హలో, ప్రపంచంలో తొలి తమిళ జెర్సీ క్లబ్. తొలి సభ్యులు ప్రత్యేక దుస్తులు ధరించాలి. ఈ 5000 సంవత్సరాల పురాతన ఈ వేటి వస్తువులు LOHills ఎక్కి తీసుకువచ్చారు. ప్రాథమికలో మనుషులు తెలుపు దుస్తులు ధరిస్తే తరువాత రంగులు వేశారు. ఇప్పుడు భాగస్వామితో కమ్యూనికేషన్ అయింది. చాలా వస్తువులు వచ్చాయి. LOHills బ్రాండ్ కలెక్షన్లు, వాటిని మన వేటి వస్తువులు మరియు షర్ట్స్లో చూడబోతున్నాము. రా చూద్దాం. వేటి షర్ట్లలో LOHills బ్రాండ్లో 25 రంగులు ఉన్నాయి. ఈ కాంబినేషన్లు అంతా మీరు చూచి చూస్తున్నారు. ఇక్కడ మీకు 36 నుండి 50 వరకు షర్ట్ సైజులు లభిస్తాయి. 4 పూర్తి వేటి సైజులు అందుబాటులో ఉన్నాయి. హాఫ్ మరియు పూర్తి స్లీవ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. చర్చల్లో మీరు మనం ఎటువంటి ట్రెండ్లో ఉన్నామో సవివరంగా అడుగుతారు. వేటి షర్ట్లు అందుబాటులో ఉన్నాయి. 9 రంగులు అందుబాటులో ఉన్నాయి. ఒక్కోటి చూసుకుంటాం. గోల్డ్, కాపర్, పింక్ మరియు రాణి పింక్ ఉన్నాయి. మా ప్రత్యేక రంగులు olive green, parrot green, silver almond మరియు సియాన్ బ్లూ ఉన్నాయి. 9 రంగులు ఈ విధంగా అందుబాటులో ఉన్నాయి. సైజులు 36 నుండి 50 వరకు ఉన్నాయి. ఈ ఏడాది LOHills యొక్క న్యూ లాంచ్ ఏమిటంటే గోల్డ్ రంగులో వెస్ట్ కూడా ఆ రంగులో షర్ట్ రావడం మాత్రమే. LOHills జాకెట్ మరియు టీషర్ట్ మాత్రమే చూస్తున్నారు. LOHills యొక్క స్టార్లైన్ థీసిస్ను మీరు చూస్తున్నారు. ఈ స్టైల్లోనే ఇది అందం. సాధారణం కావాలని కోరుకునేవారికి అది కూడా లభిస్తుంది. ఇక్కడ 2 రంగు కలయికలు ఉన్నాయి, కాపర్ మరియు ఆలివ్ గ్రీన్. అవారు షాపులోకి వచ్చి ఇది నిజంగా సూపర్ అయితే దీప్తింపజేయాలనుకునే స్నేహితులందరూ ఆశపడతారు. అలా మాత్రమే LOHills బంగారం, కాపర్ కలయికతో తీసుకుని వచ్చారు. వందనాలు. నేను ఇటీవల LOHills ఉత్పత్తి యూనిట్ను సందర్శించాను. అటు ఇంతమంది కోసం ఉద్యోగ అవకాశాలు ఉన్నవి. స్త్రీలు ఉన్నామా, పురుషులు ఉన్నామా? ఎందుకంటే మీ వయస్సైన యజమానుల టైలరింగ్ షాపుల్లో అన్ని పని చేస్తున్నవారిని నేను చూశాను. ఇది ఎంత పెద్ద పరిశ్రమ అని, ఇది ఎన్నో ఉద్యోగ అవకాశాలు మాత్రమే కాక జీవనోపాధిని ఎంత మెరుగుపరిచిందో చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. రా మెటీరియల్ నుండి ప్రారంభించి వ్యాటీ షర్ట్స్ నుండి లీడింగ్ షోరూమ్స్ వరకు ఎన్నో పనులు ప్రాసెస్లో ఉన్నాయి అని చూసి ఆశ్చర్యపోయాను. LOHills బ్రాండ్ యొక్క వ్యాటీ షర్ట్లు, పుడవలు మీరు ఎంచుకున్నట్లయితే బల్క్ లేదా వ్యక్తిగత కొనుగోలుకు లక్కీపాట్ కన్నడ నంబర్ ద్వారా సంప్రదించండి. ధన్యవాదాలు.